అమ్మా, మీకు పనిమనిషి కావాలని ప్రక్క వీధిలో చెప్పారు, అందుకే వచ్చాను. నేను బాగా పనిచేస్తాను అన్నది అలివేలు ఎంతో ఆస్తిపాస్తులున్న అనసూయమ్మతో. నీ గురించి తెలియకుండా నిన్ను ఎలా పనిలోకి పెట్టుకునేది? సరే, ముందు ఈ బట్టలు ఉతికి ఆరేసిరా, తర్వాత నీతో మాట్లాడతాను అన్నది అనసూయమ్మ. అలివేలు బట్టలు తీసుకొని సబ్బు నీళ్లలో నానబెడుతుండగా ఓ షర్ట్ పాకెట్లో ఐదు వందల రూపాయల నోటు కనిపించింది. ఆ నోటు తీసుకొని వెనక్కి తిరిగి చూసింది. హాల్లో అనసూయమ్మ టీవీ చూస్తుంది. వెంటనే అలివేలు ఆమె వద్దకు వెళ్ళి నోటును అందించి చెప్పింది. అనసూయమ్మ సంతోషంతో, నీ నిజాయితీకి మెచ్చుకుంటున్నాను. ఇదిగో అమ్మాయి, నేను నీ గురించి నా మనసులో అనుకున్నది ఉన్నది ఉన్నట్టుగా చెప్పదలుచుకున్నాను. మొదట నిన్ను చూశాక నువ్వు నిజాయితీగా ఉంటావో లేదో ప్రక్క వీధిలో వారిని విచారించాలి అనుకున్నాను. కానీ ఆ అవసరం లేకుండానే నిన్ను నువ్వు నిరూపించుకున్నావు. నీ నిజాయితీ నాకు నచ్చింది. అందుకని ఇక నీ గురించి చెప్పడానికి వేరే వాళ్ళు రానవసరం లేదు అంటూ ఆమెను పని మనిషిగా కుదుర్చుకుంది. నిజాయితీగా ఉంటే ఏమవుతుంది? లేదా ఆ పనిమనిషి ఐదు వందల రూపాయలు తన దగ్గర ఉంచుకుంటే ఏమయ్యేది? ఎప్పుడైతే నిజాయితీగా లేమో ఫస్ట్ వచ్చేది భయం. మనం తీసుకుంటాం, మనకు ఐదు వందల రూపాయలు వస్తుందని అనిపిస్తుంది. కానీ ఫస్ట్ భయం వేస్తుంది. తర్వాత ఆ యజమానురాలు ఆమె నోటీస్ చేస్తుంటే ఏమైంది అయ్యేది? అబద్ధం ఆడేది. అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో అబద్ధం ఆడవలసి వచ్చేది. లేదు ఆమె కంప్లీట్గా గుర్తించింది అని తెలిస్తే ఇంకా అక్కడికి కూడా వచ్చే ఛాన్సే లేదు, ఆ వీధిలో ఇంకా కనబడదు. లేదా ఇంకా గట్టిగా ఆమె చెక్ చేసి ఉంటే మొత్తం పరువే పోయేది. అంటే మనకి డబ్బు ఉందా లేదా అనేది కాదు, ఎంత నిజాయితీతో ఉన్నామో అనేది నిజమైన మన సంపద. ప్రతి మనిషికి డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నిజాయితీ అనేది చాలా అవసరమైన విలువైన డబ్బు.